ముందుగా ఏసన్ ట్వంటీ ఫోర్ టీవీ న్యూస్ ఛానల్ స్వాగతం కేటీపీఎస్ ఆరో దశ నిర్మాణ కార్మికులను అర్టిజన్ లుగత్ కేటీపీఎస్ సంస్థ వెంటనే విధుల్లోకి తీసుకోవాలి వనమ రాఘవ కిలారు డిమాండ్ చేశారు ఈ సందర్భంగా వనమ రాఘవ మాట్లాడుతూ పదకొండు రోజుల నిర్మాణ కార్మికులు చేపట్టిన నిరాహార దీక్ష శిబిరాన్ని శనివారం సందర్శించి వారికి సంఘీభావం తెలిపి మద్దతు తెలిపి బిఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది అన్నారు ప్లాంట్ కూడా ఎస్టీ ఏరియాలో ప్లాంట్ ఆ రోజున పిఓ ఐటీఏ దగ్గర కూడా ఇక్కడ కొంతమంది వెళ్ళారు వారు కూడా ఎంతమంది ఉన్నారు మీరు అని చెప్పేసి కూడా వాళ్ళు ఆదా జీవితం జరిగింది అప్పుడు ఏడు వందల యాభై మంది నాలుగు వందల మందిని తీసుకుంటామని చెప్పి నా గుర్తు కొద్దిగా నాలుగు వందల మందిని తీసుకుంటామని చెప్పి కూడా హామీ ఇచ్చారు చివరికి ఏం జరిగిందో ఏంటో నాకు తెలియదు కానీ నేను వేరే వాళ్ళకు వచ్చినందుకు నేను వ్యతిరేకించట్లేదు కానీ ఇక్కడ పనిచేసి దేయం కష్టపడి ఈ ప్లాంట్ కృషికి ఈ ప్లాంట్ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి నిర్మాణ కార్మికులకు ప్రథమ స్థానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఆ రోజున కానీ ఆ రోజున మరి విలేజ్లు కొంతమంది అవన్నీ పెట్టి మీటింగ్లు పెట్టి అవి పెట్టి పెట్టి ఏదో చేశారు గమ్మత్తుగా జరిగిపోయింది నేను వాళ్ళని వ్యతిరేకించట్లా వాళ్ళతో పాటుగా వీళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ ఆ రోజునే చేశాం కానీ అన్యాయం జరిగింది ఏం భయపడాల్సిన అవసరం లేదు మన ప్లాంట్ ఇక్కడే ఉంటే అక్కడికి పోదు మీరు కష్ట మీరు ఆందోళన చేయండి మేము అధికారుల దృష్టి కూడా చేసుకొస్తాం ఈ రోజులు కూడా ఎండీ గారు వస్తున్నట్టు తెలుస్తుంది మీరు ఎండి కూడా రిపోర్ట్ చేసి ఇవ్వండి మేము హనుమాన్ గారు హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మీ అందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కిలార్ నాగేశ్వర గారి నాయకత్వంలో అధికారులని ఇక్కడ సీఈల్ని ఎండీలని అందరూ కూడా కలిసి మీ సమస్య వివరించి మీ సమస్య పరిష్కారం కోసం మా వంతు కృషి చేస్తాం మీరేం భయపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే పోలాటాలతో వచ్చినటువంటి కుటుంబం మాది అని మనం చేస్తా ఉన్నా మనమా వెంకటేశ్వరరావు గారు అంటే ఆందోళనతోని ఉద్యమాలతోని ముందుకు వచ్చినటువంటి నాయకుడు ఆయన ఐదు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా చేశాడంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చెల్లి తమ్ముడు అన్న అందరి యొక్క ఆశీర్వాదం వల్ల ఆయన ఎమ్మెల్యే అయింది మినిస్టర్ అయిన మనం చేస్తా ఉన్నా సమస్య ఎక్కడుంటే అక్కడ కుటుంబం ఉంటుంది సమస్య ఎక్కడుంటే అక్కడ ఆందోళన చేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుందని మనం చేస్తూ మీకు ఎల్లప్పుడూ మద్దతు ఇస్తాం ఎవరు కూడా ఇక్కడ ఉన్నటువంటి సోదరి మనం చూస్తా ఉన్నా అందరు పేదవాళ్ళు కటిక పేదవాళ్ళు తింటానికి తిండి లేక ఉంటానికి తిండి లేక మరి కష్టపడి పనిచేసి ఎనిమిది అయిందంటే సరే గురుకులు పరుగులతోని మరి పోయేటువంటి పరిస్థితి నేను ఆ రోజు చాలా సార్లు ఈ ప్లాంట్లో సంబంధాలు ఉన్నాయి ప్లాంట్ లోనికి వచ్చి కూడా చేశాం గతంలో నిర్మాణ కార్మికులకు ప్రమాదాలు జరిగినప్పుడు కూడా వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చే దాంట్లో వనమాగారు ఆ రోజు ముందుండి అనేకమైనటువంటి నష్టపడినటువంటి వాళ్ళకు కూడా మనం అమౌంట్ ఇప్పించి వాళ్ళ కుటుంబాన్ని ఆడుకున్నటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా మేం భయపడాల్సిన అవసరం లేదు మీ వెనక ఉన్నాం ఇక్కడికి మన స్థానికంగా వనమాగారి తర్వాత కిలారి నాయసు గారు ఉన్నారు మీరు ఎప్పుడైనా సరే కిలార్ నాయసు గారి దృష్టికి తీసుకొస్తే వనమాగారి దృష్టికి తీసుకొచ్చినట్టుగా మేము భావిస్తా ఉన్నాం అందుకని మీ సమస్య ఇంకా చాలా మాట్లాడాలి ఇంకా చాలా ఉన్నాయి ఈరోజు ఎండి గారిని కలవండి మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి మనమాగాలు వచ్చిన తర్వాత మీ కిలా నాసరావు గారి నాయకత్వంలో మీ అందరం కూడా ఒక ఒక ప్రతినిధి బృందం వస్తాం మీ సమస్యల కోసం పోరాటంలో వెనకం చేయొద్దు ఎవరు భయప భయపెట్టించినా భయపడాల్సినటువంటి అవసరం లేదు మా ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవరు కూడా ఏమి చేయలేదని మనం చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రతి అక్కటి ప్రతి చెల్లికి ధైర్య సాహాసాలు భగవంతుడిచ్చి మీ ఉద్యమంలో ముందుకు పోవాలని దానికి మా పద్ధతులు ఇస్తుందని చెప్పేసి మీ అంగడి కూడా స్థిరస్వరించి నమస్కారం తెలియపరుస్తా ఉన్న నిర్మాణ కార్మికుల సమస్యలను నిర్మాణ కార్మికుల సమస్యలను పేపీపీఎస్ ఆరోగశ నిర్మాణ కార్మికులను కేపీపీఎస్ నిర్మాణ కార్మికులను జై ప్రిఆర్